3,000?
Sir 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 కొద్ది వెడల్పు చేయండి సార్.
6,000. 6,000. పోయిన దాకా 3,000 ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఇంకొక 3,000 కలిపి 6,000 ఇస్తున్నాడు.
ఓకే బాబు.
ఒకటి పెట్టిందా? మేము ఇస్తున్నారు నెల.
అంతకుముందు ఎంత ఇచ్చేవాళ్ళు? బాబు
7,000 రామయ్య.
Sir pamphlet.
గట్టిగా నువ్వు చదువు.
మీ అందరి మద్దతుతో మీకు అండగా నిలిచే మీ సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రథమ కర్తవ్యంగా మీ ప్రజా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛను ఒకేసారి 1000 పెంచి ఇకపై నెల నెల 4000 ఇస్తున్నాను. అలాగే అవును.
ఇప్పుడు 7,000 ఇచ్చారన్న, ప్రతి నెల 4,000 ఇస్తారు. ఇంకా మన ఊర్లో పొలం కౌలు ఎంత? ఎంత?
అమ్మా మొత్తం ఎన్ని పెన్షన్లు ఉన్నాయి చెప్పినట్టుగా
ఆ పాంప్లెట్ సార్ సార్
7,000 రూపాయలు.
పాంప్లెట్ ఇవ్వండి. పాంప్లెట్ ఇవ్వమ్మా.
3,000 ఇచ్చేవాళ్ళు. 2 నెలలకు కలిపి 7,000 రూపాయలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు.
ప్రతి నెల 4000 వస్తాయి.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
అమ్మాయిదా చేశారమ్మా? ఇప్పుడు ఎంత ఇస్తున్నారు పెన్షన్? 7000. ఈ నెల నుంచి ఇచ్చింది, జనవరి నుంచి 3000 ఇచ్చింది కదా గవర్నమెంట్. ఏప్రిల్ నుంచి మేము 4000 ఇస్తా ఉన్నాం. ఈ నెల 4000, ఏప్రిల్ మే జూన్ ఒక్కొక్క నెలకు 1000, మొత్తం 7000 రూపాయలు ఇస్తున్నాం. లెటర్ కూడా చదువుకోవాలి నువ్వు.
అమ్మా ఇటు చూడమ్మా.
ఇంకేమన్నా?
Sir sir
ప్రతి నెల 4000 వస్తాయమ్మా. ఈ నెల 7000 ఇచ్చారు. పోయిన 3 నెలల నుంచి ఎలక్షన్ ముందు నుంచి చెప్పినట్టుగా ప్రతి నెల 1000 1000, 3 నెలలది ఈ నెలది.
నిద్ర తగ్గిన.
sir sir
అన్న వెనక్కి పెట్టాను. కెమెరాలో పెడతాము.
ఇంకా
ఇచ్చేయమ్మా.
Sir sir.
అయితే 30 రూపాయలు పెన్షన్ మొదలుపెట్టిన ఎన్టీఆర్ గారు, ఆ తర్వాత 75 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేసిన తర్వాత 200 ఆనాటి కాంగ్రెస్ పార్టీ చేస్తే 200 2000 తెలుగుదేశం ప్రభుత్వం పెంచింది. 2000 3000 చేస్తామని ఆపసోపాలు పడుతూ జనవరి నెల నుంచి 3000 చేసిన jagan రెడ్డి దిగిపోయారు. మేము ఎన్నికల ప్రచారంలో 4000 పెన్షన్ పెంపుదల చేస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి ఇంకొక 1000 పెంచి అరియర్స్ కూడా వేస్తామని చెప్పడం జరిగింది. జూలై నెల 1వ తారీఖున జూన్ నెల పెన్షన్ 4000తో పాటు ఆ ముందున్నటువంటి కలిపి మొత్తం 7000 రూపాయలు ఈరోజు మేము అందజేస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి ఒక నినాదంతో పేద ప్రజల భవిష్యత్తు భద్రత కల్పించాల లక్ష్యంతో ఈరోజు ముందు రావడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాల ఉమ్మడి మేనిఫెస్టో ప్రకారం వికలాంగులకి వృద్ధులు, వితంతువులు ఇటువంటి 11 రకాల పెన్షన్లకి 4,000 రూపాయల పెన్షన్ని, దివ్యాంగులకి 6,000 రూపాయల పెన్షన్ని, 100కి 100% అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు నెలకి పెన్షన్ ఇస్తూ, దీర్ఘకాల వ్యాధులు ఉన్న వాళ్ళకి 10,000 రూపాయల పెన్షన్ కూడా ఈరోజు అందజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 65 లక్షల పైచిలకు లబ్ధిదారులకు ఈరోజు పెన్షన్లు అందజేస్తా ఉన్నాం. ఈరోజు చాలా చోట్ల గత ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళని చెప్పేసి తీసేసిన పెన్షన్లు కావచ్చు, మేము వయసు 50 సంవత్సరాలు తగ్గిస్తాం, ఇవన్నీ కూడా రాబోయే కొద్ది నెలల్లో కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేసే అవకాశం ఉంది. ఈరోజు ప్రజలు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఈ గ్రామాల్లో చూసుకుంటే ఇది మా స్వగ్రామంలో ఈరోజు మేము కార్యక్రమాన్ని నేను, దామచర్ల సత్య గారు, మా సర్పంచ్ మరియు మిగతా వారి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ గ్రామంలో కౌలు 30,000 రూపాయలు ఉంటే నెలకి 4,000 లెక్కన సంవత్సరానికి 48,000 ఇస్తారంటే 1.5 ఎకరా భూమి యజమాని పొలాన్ని కౌలుకి ఇస్తే వచ్చేటువంటి ఆదాయం పైన ఈ భరోసా కల్పిస్తున్నాం. అంటే వాళ్ళకి భద్రత కల్పిస్తున్నాం. వృద్ధులు ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ మందుల ఖర్చులు మిగతా పోను కొంత పొదుపు చేసుకునేటువంటి శక్తి కూడా ఈ భరోసా ద్వారా మనం కలిగిస్తున్నాం. ఒక ధైర్యం, చంద్రన్న అండగా ఉన్నాడు, మాకు ఇబ్బంది ఉండదు అనేటువంటి ధైర్యాన్ని కలుగజేస్తున్నాం. తర్వాత మిగిలినటువంటి సంక్షేమ పథకాలను కూడా మేము త్వరలోనే అందజేస్తామని తెలియజేసుకుంటూ ఈ అదృష్టం మాకు కలిగినందుకు ఈ ప్రభుత్వంలో చాలా సంతోషిస్తున్నాను.
ఈ పెన్షన్ ఎప్పుడు పంపిస్తారు?
ఈరోజు ఉదయం 6 గంటలకి ఇంకో విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు స్వయాన ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. గతంలో ఆయన ప్యాలెస్లో ఉండి బటన్ నొక్కడం, తాడేపల్లి ప్యాలెస్, బయటకు వస్తే పారదాలు, ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే భయం. ఇటువంటిది కాకుండా Z+ security ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి నేరుగా లబ్ధిదారులకు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నారు. ఇది ఆ గత ముఖ్యమంత్రికి ప్రజాసేవకుడు, పాలకుడు, ప్రజా సంక్షేమం పెట్టిన వ్యక్తికి ఉన్నటువంటి పోలిక అని చెప్పేసి ప్రజల పట్ల శ్రద్ధ చూపుతున్నది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజల ఇళ్ళకి వెళ్ళాడు, అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంటి దగ్గరకు వచ్చేసి ఇస్తున్నాడు. ప్రజల సంక్షేమం, పేదల పట్ల చిత్తశుద్ధి, పేదల ఆకాంక్ష, పేదరికం లెక్క లేని సమాజం చూడటమైన లక్ష్యాన్ని మా ముఖ్యమంత్రి గారు తొలి అడుగు ఎన్నికల కౌంటింగ్ అయి నెల కూడా పూర్తి కాల, ప్రజా ప్రభుత్వంలో ప్రమాణ స్వీకారం చేసి నెల కూడా పూర్తి కాల, తొలి సంక్షేమ పథకాన్ని పేదలకు అందిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి ప్రభుత్వాన్ని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పైకి పైకి లోపల పెట్టన్నా. అది పెట్టు.